Good evening all of you. Welcome to Profit Master. ఇవాళ ఫోర్టీన్త్ ఏప్రిల్ మండే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. సో ఇవాళ మన మార్కెట్స్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సెలవు తీసుకున్న సంగతి మనకు తెలుసు. బట్ స్టిల్ అమెరికన్ మార్కెట్స్లో మాత్రం ఒక పాజిటివిటీ మనం చూస్తున్నాం. దాదాపుగా Dow Jones one percent, S and P five hundred one and half percent, అలాగే నాస్డాక్ కూడా almost one point seven percent మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. అలాగే యూరోపియన్ మార్కెట్స్లో ఇవాళంతా కూడా ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ నుంచి త్రీ పర్సెంట్ మేర లాభాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఏషియన్ మార్కెట్స్లో యాజ్ ఆఫ్ now అంటే ఇప్పుడు సాయంత్రం వరకు ఉన్న ట్రెండ్ ప్రకారం నికాయ్ కానీ హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. Hong Kong almost two point five, Shanghai point seven five, Nikkei కూడా almost one point two percent మేర లాభాలతో ఉంది. గోల్డ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే ఉంది. Three thousand two twenty three dollars దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతుంది. Oil sixty five sixty six dollars దగ్గర ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. సో మన మార్కెట్స్ సెలవు తీసుకున్న సందర్భంగా బట్ స్టిల్ అమెరికన్ మార్కెట్స్లో ఉన్న పాజిటివిటీ, లాస్ట్ trading సెషన్లో కూడా పాజిటివిటీ ఉండడం వల్ల కొద్దిగా మార్కెట్స్లో ఒక లాభాల పరంపర మన దగ్గర కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇంకా కొన్ని బ్రీఫ్ ఇది చూస్తాం, ఎందుకంటే రేపు కొద్దిగా తిరుపతి నుంచి బయలుదేరుతున్న క్రమంలో మార్నింగ్ బులెటిన్ రాకపోవచ్చు మీకు. అందువల్ల ఇప్పుడే ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ ప్రకారం ఒకసారి మాట్లాడుకుంటున్నాం. ఇవాళ ఎకనామిక్ టైమ్స్ ఇది. True North Foxconn plans first solo U P unit. Taiwan company in talks with state for three hundred acres near proposed chip facility with H C L. ఉత్తరప్రదేశ్లో ఇండిపెండెంట్గా ఫాక్స్కాన్ ఒక ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. దాదాపు మూడు వందల ఎకరాల స్థలాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు కోరడం చూస్తున్నాము. ఇప్పటికే శ్రీపెరంబూర్ అలాగే బెంగళూరు, హైదరాబాద్లో కూడా వీళ్ళ రోడ్ మ్యాప్స్ ఆల్రెడీ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ప్లాంట్స్ ఏర్పాటు చేయాలనేది ఫాక్స్కాన్ ఆలోచనగా ఉంది అని చెప్పి ఇప్పటికే మనం తెలుసుకోవచ్చు. CRED looking to raise up to two hundred million dollars in down round ఒకటి. మెహుల్ చోస్కి బెల్జియాలో బెల్జియంలో ఆయన అరెస్ట్ అయ్యారు. ఎక్స్ట్రడిషన్ కోరుతూ ప్రభుత్వం దరఖాస్తు చేసుకుంది. Telcos told to give info on Chinese equipment. Zero tariff U S deal, there is there is a zero chance అదొకటి. అలాగే Blue Smart may end cab hailing trip hit reverse gear. So ఇది యాక్చువల్గా మనకి మేజర్గా ఉన్న వార్తల ప్రకారం చూస్తే ఇక్కడ కొన్ని స్పెసిఫిక్గా అంశాలు. ఫిబ్రవరి ఐఐపి డేటా వచ్చింది. ఐఐపి డేటా ఆరు నెలల కనిష్ట స్థాయికి చేరుకోవడం చూస్తున్నాము. వీక్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా ఒకటి రెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి మాత్రమే నమోదు చేసింది ఐఐపి డేటా ఒకసారి చూస్తే. అండ్ కొన్ని అంశాలు కూడా ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాలి. మార్కెట్స్ మొమెంటం ప్రకారం చూస్తే లాస్ట్ వీక్ అంతా కూడా మనకి ఒక వొలటాలిటీ మనకు బాగా కనిపించింది, హ్యూజ్ టర్బులెన్స్. ఈ వారం కూడా ఏంటంటే మనకి గుడ్ ఫ్రైడే రోజున హాలిడే ఉంది. గుడ్ ఫ్రైడే సందర్భంగా కేవలం మూడు trading డేస్ మాత్రమే ఉన్నాయి. అంతటి వొలటాలిటీ ఈ వారం కనిపించకపోవచ్చు అనేది కూడా టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నమాట. మేబీ ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇండెక్స్ ప్రకారం చూస్తే near term we expect twenty two thousand six hundred to twenty two thousand seven hundred range to act as support for the Nifty. అలాగే twenty three thousand twenty three thousand one hundred అనేది మేబీ రెసిస్టెన్స్గా ఉండే అవకాశాలు ఉన్నాయనేది హెచ్డిఎఫ్సి సెక్యూరిటీ చెప్తున్నమాట. వోల్టాలిటీ కూడా మేబీ గత వారం ఉన్నంత వోల్టాలిటీ ఉండకపోవచ్చు అనేది కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొన్ని స్టాక్స్ పరంగా చూస్తే Mazagon డాక్ ఓఎఫ్ఎస్ ఇచ్చిన సంగతి మనకు తెలుసు. మూడున్నర శాతం మేర ప్రభుత్వం వాటాలు విక్రయించింది. ఈ క్రమంలో స్టాక్లో ఒక ఫైవ్ పర్సెంట్ దాకా వీక్నెస్ అయితే చూసాం. బట్ స్టిల్ ప్రభుత్వం దగ్గర ఎనభై ఐదు శాతం వరకు వాటా ఉంది స్టిల్ Mazagon డాక్ సంబంధించి. ఇక్కడ ఇండిపెండెంట్ వీళ్ళ దీని లెక్కల ప్రకారం చూస్తే గ్లోబల్ ఇండెక్స్ ఇంక్లూషన్ ఇప్పటికింకా జరగలేదు కాబట్టి ఒకవేళ మేజర్ గ్లోబల్ ఇండెక్స్ల్లో కనుక ఈ Mazagon డాక్ని ఇంక్లూడ్ చేయగలిగినట్టయితే మరింతగా దీని మీద ఉత్సాహం పెరిగే అవకాశం ఉంది. He also expects, అంటే కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్న అంచనాల ప్రకారం నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీలో కూడా దీన్ని కనుక ఇంక్లూడ్ చేసే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ అదే కనుక ఇంక్లూషన్ జరిగినట్టయితే మరింతగా Mazagon డాక్లోకి నిధుల ప్రవాహం వచ్చే అవకాశం కూడా ఉంది. And rainfall cools down April A C sales price hike likely soon. April నెలలో ఇప్పుడే మనం చూస్తున్నాం కొన్ని దక్షిణాది రాష్ట్రాల్లో వర్షపాతం నమోదవుతూ వచ్చింది. దీనివల్ల ఏసీ సేల్స్లో కొద్దిగా వీక్నెస్ ఉంది అనేది ఇండస్ట్రీ చెప్తున్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల, అలాగే ఉత్తరాది ప్రాంతాల్లో కూడా eastern north north and eastern రీజియన్స్లో కూడా కొద్దిగా వాతావరణం కూల్ అవ్వడం ఏసీ సేల్స్ని తగ్గించి తగ్గించింది అనేది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. అయినా సరే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో ధరలు పెంచక తప్పని పరిస్థితి, అందువల్ల ధరలు పెంచబోతున్నట్టు కూడా కొన్ని కంపెనీస్ అయితే చెప్తున్నాయి. Lenders likely to report muted Q four earnings growth, margin pressure. P S U banks expected to post stronger results. Private banks may report a three percent fall in P A T. Mostly ఈసారి అన్నిటికంటే ముఖ్యంగా ట్రంప్ ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ సంగతి పక్కన పెడితే ఈసారి కార్పొరేట్ రిజల్ట్స్ ఎలా వస్తాయన్న దాన్ని బట్టి మార్కెట్ ఒక దిశానిర్దేశం తీసుకునే అవకాశం ఉంది. ఈసారి రిజల్ట్స్ అంత గొప్పగా కనుక లేకపోయినట్టయితే ట్రంప్ ఎఫెక్ట్ కంటే దీని ఎఫెక్ట్ స్పెసిఫిక్ స్టాక్స్ మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈసారి ప్రభుత్వ రంగ బ్యాంకులు మేబీ కొద్దిగా పాజిటివ్గా, అలాగే ప్రైవేట్ రంగ బ్యాంకుల మార్జిన్స్ ఒత్తిడి, ఎందుకంటే లిక్విడిటీ ఇష్యూస్ ఎదుర్కొంటూ వస్తున్నాయి ప్రైవేట్ బ్యాంకులన్నీ కూడా. రీ రీసెంట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది మనకి రెపో రేట్ కట్ చేసినప్పటికీ కూడా twenty five twenty five basis points liquidity crunch అనేది ఎదుగుతుంది. సో భారీ ఎత్తున రేట్లు పెట్టి వీళ్ళు నిధులు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. దీనివల్ల మార్జిన్ ప్రెషర్స్ అయితే ప్రైవేట్ బ్యాంక్స్ ఎదుర్కొంటూ వస్తున్నాయి. బట్ చూడాలి తర్వాత రిజల్ట్స్ తర్వాత ఏ స్థాయిలో ఈ బ్యాంక్స్ బెనిఫిట్ తీసుకుంటాయని చెప్పి. In times of tariff war, India to play key role in the U S supply chain. U S supply chain విషయంలో ఎందుకంటే అటు India China effect and China retaliatory tariffs వల్ల పరోక్షంగా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో ఇండియా బెనిఫిట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చైనీ ఇండియన్ కంపెనీస్ మెజారిటీ ఇండియాతో, యుఎస్ కంపెనీస్ మెజారిటీ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి ఏర్పాట్లు ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉందని చూడాలి. మేబీ డిక్సన్ లాంటి కంపెనీస్ని కూడా మనం కొద్దిగా లైమ్ లైట్లో పెట్టుకోవచ్చు, ఫోకస్లో పెట్టుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు వీటిల్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటూ వస్తూ ఉంటారు. అండ్ InfoEdge స్టాక్ స్ప్లిట్ చేస్తుంది. పది రూపాయల ముఖ విలువ కలిగిన షేర్లని ఐ రెండు రూపాయల ముఖ విలువ కలిగిన ఐదు షేర్స్గా విభజించబోతోంది. మే సెవెన్ దానికి రికార్డ్ డేట్ ఫిక్స్ చేశారు. బిజినెస్ స్టాండర్డ్లో D R L work force cost by work D R L cuts work force cost by twenty five percent amid margin strain. So దాదాపు వాళ్ళ దీనిలో ఇరవై ఐదు శాతం వరకు ఉద్యోగుల్లో కోత విధించే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా అప్డేట్ చూడవచ్చు. అయితే ఉద్యోగుల్లో కోత విధిస్తారా లేకుంటే ఎంప్లాయీస్కి పెట్టిన బడ్జెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేస్తారా అనేది కూడా ఇక్కడ చూడాలి. దాదాపుగా హై పెయిడ్ శాలరీస్ ఉన్న ఉద్యోగులందరినీ కూడా వెనక్కి పంపించాలి, వాళ్ళందరినీ తీసివేసే ఆలోచనలో ఉంటూ రిజైన్ చేయాలన్నట్టుగా కూడా యాజమాన్యం చెప్పింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. Move may result in savings of up to thirteen hundred crores for the pharma major. దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల వరకు ఈ ఉద్యోగుల్లో కోత విధించడం ద్వారా సేవ్ చేసుకోవాలన్న ఆలోచనలో Dr Reddys ఉంది అన్నట్టుగా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇది. దాదాపు ఐదున్నర వేల కోట్ల రూపాయల వరకు ఉద్యోగుల కోసం ఖర్చు చేస్తుంది Dr Reddys. అండ్ మిగిలిన వార్తలు డైరెక్ట్గా మార్కెట్స్ రిలేట్ లేకపోయినప్పటికీ కూడా Midas touch, Midas hill hits sell key, gold E T Fs lock first pull back in eleven months. So గత కొద్ది కాలం నుంచి గోల్డ్లో నిధుల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. దాదాపుగా ఇప్పటివరకు మనకి పదమూడు వందల పద్ పదమూడు పద్నాలుగు వేల కోట్ల రూపాయల మేర నిధులు వచ్చి పడ్డాయి ఇంతవరకు గోల్డ్లో పనిచేస్తుంది. దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ వరకు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో. అయితే ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు దాదాపుగా outflow seventy seven crores of net outflow మార్చి నెలల్లో ఉంది. After strong net inflows of nineteen eighty crores in Feb. ఫిబ్రవరిలో దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు నిధులు ఇన్ఫ్లో ఉంటే సెవెంటీ సెవెన్ క్రోర్స్ మార్చ్లో అవుట్ఫ్లో, అంటే ప్రాఫిట్ బుకింగ్ కొద్దిగా జరుగుతుంది. కొంతమంది అంటే కొంత ఒక స్మార్ట్ మూవ్ తీసుకునే వాళ్ళు మేబీ గోల్డ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని యాక్టివ్గా ఉండే ట్రేడర్స్ మళ్ళీ ధర తగ్గినప్పుడు మళ్ళీ తీసుకునే అవకాశం ఉంది. బట్ స్టిల్ ఓవరాల్గా అయితే గోల్డ్లో పాజిటివ్ మొమెంటమే మరికొద్ది కాలం పాటు కొనసాగే అవకాశం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే AadharHsng ఫినాన్స్ గత నెల రోజుల కాలంలో ఏడున్నర శాతం మేర పెరిగింది. రిటర్న్ ఆన్ అసెట్స్ నాలుగు శాతం వరకు ఉంది. అలాగే రిటర్న్ ఆన్ ఈక్విటీ కూడా పద్దెనిమిది శాతం మేర ఉంది. బ్రిక్ బై బ్రిక్ కొద్దిగా వాల్యుయేషన్స్ అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి అనేది ఒక అప్డేట్గా చూడవచ్చు. ఆధార్ హౌసింగ్ ఫినాన్స్లో LemonTree ఫ్లియర్ హోటల్స్ని నెక్స్ట్ ఇయర్ లిస్ట్ చేసే అవకాశం ఉంది. వాళ్ళ సబ్సిడరీ కంపెనీ ఫ్లియర్ హోటల్స్ అనేది ఇది డెట్ ఫ్రీ కంపెనీగా మార మారవచ్చు, మారే ఆలోచనలో LemonTree ఉంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.